ఓఫిర్ గారికి the Vijay Prasad Reddy గారికి ఏమైనా గొడవలు ఉన్నాయేటో నాకు తెలియదు, కానీ ఓఫిర్ గారికి అమ్మతేజ గారు దేవుడు అలాగ పేరు పెట్టి పిలుస్తాడా అని అడిగినప్పుడు ఆయన అమ్మతేజ గారికి విమర్శిస్తున్న వారందరూ మూర్ఖులు అని చెప్పడం జరిగింది. అమ్మతేజ గారికి ఆయన ఆ మాటను బట్టి సపోర్ట్ చేస్తున్నారని అర్థమైంది. దేవుడు అద్భుతాలు చేయడు, దేవుడు స్వస్థపరచడు, కార్యాలు చేయడు అని మనం అనట్లేదు. అలాగనుకుంటే యేసుక్రీస్తు స్వస్థత సభ అని పేరు పెట్టి ఆ దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇన్వైట్ చేస్తాడు. కానీ దేవుడు అలా చేయలేదు. అనేక గ్రామాలకు నడిచి నడిచి వెళ్ళి సువార్తను ప్రకటించడం జరిగింది. ఆ సువార్త ప్రకటిస్తున్న క్రమంలో ఎవరికైనా అనారోగ్యం కలిగి ఉంటే ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ అద్భుతము చేసి దేవుడు శక్తిమంతుడని, దేవుడు గొప్పవాడని నిరూపించుకున్నాడు. ఈ లోకంలో దేవుడు మనకిచ్చిన బాధ్యత కేవలము స్వస్థపరుస్తూ ఉండటం మాత్రమే కాదు. అదేవిధంగా విజయప్రసాద్ రెడ్డి గారు అన్నట్టుగా స్వస్థత అనేది వెంటనే జరిగితే అది స్వస్థత అవుతుంది. అంతేకాని పేరు పెట్టి నీకెప్పుడో జరుగుద్ది, నీ అప్పు తీరిపోద్ది అనడం అనేది అది సరైన విధానం కాదు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఓఫిర్ గారికి మరి ఏమనిపించిందో, విజయప్రసాద్ రెడ్డి గారికి నా ఓఫిర్ గారికి ఏమైనా గొడవ ఉందో నాకైతే తెలియట్లేదు. లేదు. ఓఫిర్ గారు అన్న మాటను బట్టి అమ్మ తేజ గారు ఆయన స్వస్థత సభలని పేరు పెట్టి ఎవరు పేరు పెట్టి పిలిచినా ప్రాబ్లం లేదు అనేది ఆయన ఉద్దేశం అని నాకైతే అర్థమైంది. సాక్షాత్తు యేసుక్రీస్తువే నేను స్వస్థతలు చేయడానికి మాత్రమే రాలేదు, కానీ దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి నేను వచ్చాను, నేను అనేక గ్రామాలకు వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. దాదాపు నూట అరవై ఎనిమిది కామెంట్లు నాకు వచ్చింది. అక్కడ చాలా మంది చాలా నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు, నువ్వు ఆ వాక్యం చక్కగా చదువు అంటున్నారు. అయితే నేను వాక్యం చదవకుండానే ఆయనకి సమాధానం చెప్పే అంత మూర్ఖుడిని అయితే కానే కాదు. కానీ నాకు అర్థమైన విషయం, నాకు అర్థమైన సత్యం ఏంటంటే, ఆ విధంగా మనుషులకు మోసం చేయటం, ఆ విధంగా పబ్లిసిటీ కోసం అనేక స్టంట్లు చేయటం, ఈరోజు ఓఫిర్ గారు కూడా అలాగనటం అసలు సరైన విధానం కాదు అని నాకైతే అనిపించింది. బట్ ఆయన విజ్ఞతకి మనం వదిలేద్దాం. ఈరోజు ఎన్నోసార్లు ఆయన మీద రూమర్స్ వచ్చింది, కానీ ఆయనకు సపోర్ట్గా నేను ఒక వీడియో ఎన్నోసార్లు పెట్టాను కూడాను. ఎందుకంటే ఒకరి మీద మనం అపనింద వేసే కంటే ముందు మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది, అది ఎంతవరకు వాస్తవం అని. కానీ ఈరోజు ఆయన ఆ మాట అనడం అనేది నాకెందుకో సరైన ఆలోచన కాదనిపించింది. ఆయన విజయప్రసాద్ రెడ్డి గారి మీద కోపమైనా ఉండాలా, లేకుంటే ఆయన మనసులో మరి ఏమైనా ఏదైనా ఫీలింగ్ ఉండాలని నాకైతే అనిపించింది. ఏదేమైనప్పటికీ అమ్మతేజ గారు చేస్తున్న ఆ విధానం, ఆ పద్ధతి సరైనది కాదని నేనైతే భావిస్తూ వాక్యానుసారంగా ఈ మాటను ముగిస్తూ ఉన్నాను.